సెప్టెంబర్ 5 డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినం సందర్భంగా RG1 area Singareni సెక్టార్ 2 స్కూల్లో గురువారం ముందస్తు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా RG1 personnel manager correspondent Ravinder Reddy హాజరై ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ప్రారంభించారు. సందర్భంగా ఉపాధ్యాయులను విద్యార్థుల చేత సన్మానించారు. అనంతరం విద్యార్థులకు బహుమతులను అందజేశారు. సందర్భంగా రవీందర్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయునిగా సర్వేపల్లి రాధాకృష్ణ పనిచేశారని, అందుకే ఆయన జన్మదినాన్ని మనమంతా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందని తెలియజేశారు.
సింగరేణి కాలరీ సెక్టార్ 2 పాఠశాలలో ఈరోజు టీచర్స్ డే ఘనంగా జరుపుకున్నారు. ఈ టీచర్స్ డే ప్రాముఖ్యత గురించి పిల్లలందరికీ టీచర్స్ మరియు వచ్చినటువంటి అతిథులందరూ కూడా వారి సందేశాన్ని ఇచ్చారు. సెక్టార్ 2 పాఠశాల ఒక మంచి రికార్డు ఒరవడిని కొనసాగిస్తున్నది. గత SSC public ఎగ్జామ్లో మొత్తం కంపెనీలో ఉన్న అన్ని స్కూళ్ళ కంటే అత్యధిక శాతం మార్కులు సాధించి ఫస్ట్ రికార్డు సాధించింది. ఈ రికార్డుల వెనుక టీచర్ల యొక్క కృషి ఎంతో ఉన్నదని నేను నమ్ముతున్నాను. సింగరేణి కాలరీస్ పిల్లల విద్యపై ఎన్నో లక్షల కోట్లు ఖర్చు చేస్తూ వారి మంచి ఉన్నతికి, అభివృద్ధికి వెనకాడకుండా ఎంత ఖర్చైనా ఇటీవల CBSE pattern కూడా మన సింగరేణి 18 కాలనీలో ప్రవేశపెట్టడం జరిగింది. సో టీచర్స్ డే సందర్భంగా టీచర్స్ అందరూ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పిల్లలందరూ కూడా ఇంకా మంచి వారి కరికులంలో మంచి అభివృద్ధి తీసుకురావడానికి టీచర్స్ కృషి చేయాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నాను.
టీచర్స్ అందరికీ, ప్రతి ఒక్క టీచర్కి ఒక్కొక్క ప్రత్యేకత, విశేషణం అనేది ఉంది. దాని గురించి ఒక్కొక్కరి గురించి చెప్పుకోవాలి అని అంటే ఈ రోజంతా సరిపోదేమో. ప్రతి టీచర్కి ఒక ప్రత్యేకత, ప్రతి సబ్జెక్ట్లో వాళ్ళు నిష్ణాతులు. ఒక్కొక్కరికి దాదాపు 10 నుంచి 20, 30 సంవత్సరాల అనుభవం కూడా ఉన్న టీచర్లు మన పాఠశాలల్లో ఉండడం అనేది చాలా సంతోషకరమైన విషయము. అట్లాగే మీ విద్యార్థులుగా మీ అందరికీ అదొక అదృష్టం. ఏంటిదనంటే అంత అనుభవజ్ఞులైన టీచర్లు, అంత సబ్జెక్ట్లో నిష్ణాతులైన టీచర్లు మీకు పాఠాలు చెప్పడం అనేది మీ అందరి యొక్క అదృష్టంగా చెప్తున్నాను. ఆల్రెడీ నేను నిన్న ఒక విషయం చెప్పాను విద్యార్థులకు. ఏంటిదంటే మన మొట్టమొదటి గురువు ఎవరు అంటే మొట్టమొదటగా మనకు మాటలు నేర్పించేది మన అమ్మ. కాబట్టి మన మొట్టమొదటి గురువును మనం తలుచుకోవాలి, సన్మానించుకోవాలి, గౌరవించుకోవాలి మొదటగా. తర్వాత ఫాదర్, ఆ తర్వాత వస్తుంది ఎవరు? టీచర్స్ ప్లేస్ వస్తుంది. అవునా? ఒక జైవిక జీవిని ఒక మానసిక జీవిగా తయారు చేసేది తల్లిదండ్రులైతే, ఒక జైవిక జీవిని సామాజిక జీవిగా మార్చేది టీచర్స్.
కార్యక్రమంలో సింగరేణి సెక్టార్ 2 స్కూల్ హెచ్ఎం సంతోష్, సీనియర్ టీచర్స్ కుమారస్వామి, శ్రీలత, సుజాత, విక్టోరియా, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.